హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Suguna Kollu. ఈరోజు మినీ అరుణాచలంలో బ్రహ్మసూత్ర ప్రతిష్టాపన అండి. 1008 బ్రహ్మసూత్ర శివలింగాలు ప్రతిష్టాపిస్తున్నారండి. దానికి మేము డబ్బులు కట్టాము. రెండింటికి కట్టాము మేము. ఒకటి మా అల్లుడు గారి పేరు మీద, ఒకటి మా పేరు మీద అండి. ఈరోజు అయితే మే 19వ తారీఖు రోజు అది ప్రతిష్టాపించారు. చూడండి, నేను అక్కడ ప్రతిష్టాపన ఈ జన్మలో చాలా అదృష్టం అని కోటేశ్వరరావు గారు చెప్తా ఉంటే నేను విన్నా అండి. మన చేత్తో మనం ఒక శివలింగాన్ని ప్రతిష్టాపించితే చూడండి, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మేమైతే 2 శివలింగాలు ప్రతిష్టాపన చేసినామండి. అలాగా 1008 పెట్టారు. అందరు చాలామంది వచ్చారండి. ఫుల్ క్రౌడ్ అసలు. హోమం కూడా చేయించారు. తర్వాత అక్కడే భోజనాలు చాలా చాలా బాగా జరిగింది. చాలా మంచిగా చేసుకొని వచ్చామండి. ఎండ ఇంటికి వచ్చేటప్పటికి వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. మీరు కూడా ఎప్పుడైనా మీకు ఒక అవకాశం వస్తే ఎక్కడైనా గుళ్ళో కానీ ఎక్కడైనా అట్లా 1008 ఒక చిన్న శివలింగాన్ని అయినా పెట్టుకోండి. ఈ జన్మలో మనం చేసే ఎంతకన్నా చేసే ఏది ఉండదు ఇంక ఇంతకన్నా చేయడానికి కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ హ్యాపీగా ఉండాలి.